వాళ్ళందరినీ కలిసి వాళ్ళు కూడా మెంబర్లుగా ఉంటుంది. ఏదన్నా ఒక భూమి దున్నుకొని బతుకుతున్నాం సార్, మాకు మా పేరు మీద మాకు హక్కులు కల్పియండి అని అంటే మీటింగ్లో పాస్ చేసి దాంట్లో మినిట్స్లో పొందుపరిచి అసైన్మెంట్ రిజిస్టర్లో పెట్టి అప్పుడు వారికి పాస్బుక్లు అవి ఇచ్చేటోళ్ళం, ఏ గొడవ లేకుండా. మళ్ళీ ఆర్ఐని వాళ్ళందరూ పోయి పొజిషన్లో విఆర్ఓలు పొజిషన్లో పోయి నిజంగా వాళ్ళు కాస్తులో ఉన్నారా లేదా అని పరిశీలించి ఎన్ని ఎకరాలు ఉన్నారు, రెండు ఎకరాలే ఉంటాడు వాడు కాస్తులో, సార్ నేను నాలుగు ఎకరాలు నేను కబ్జాకున్నా అని చెప్తాడు. అందుకని పోయి పరిశీలించి రెండు ఎకరాలు కబ్జాలు ఉంటే రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉంటే వారికి హక్కులు కల్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం మనం చూస్తా ఉన్నాం, ఎక్కడ మండలంలో రికార్డు వెరిఫికేషన్ అడిగితే ఎక్కడ రికార్డు లేవు, అసైన్మెంట్ రిజిస్టర్లే గల్లంతు చేసిండ్రు, మొత్తం దిద్దిండ్రు, రెవెన్యూ రికార్డు దిద్ది మొత్తం ఒకరికి అన్యాయం చేయడం జరిగింది. ఇప్పుడు అట్లా లేదు, ప్రతి రెవెన్యూ రికార్డు ఏదైతే ఉన్నదో కంప్యూటరైజ్ చేసి ఆన్లైన్ లో పొందుపరిచి పకడ్బందీగా ఆన్లైన్ లో కూడా గోల్మాల్ జరుగుతాయనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ నాడు వీటన్నిటిని గతంలో ఎట్లయితే మనము అన్ని కాస్తు కాలం పానీలన్నీ మనం అన్ని పానీలు రాతపూర్వకంగా మాన్యువల్ పానీలు ఉంటుందో, ఇప్పుడు మాన్యువల్ కాకుండా పకడ్బందీగా ప్రింట్అవుట్లు తీసుకొని ప్రతి సంవత్సరమే ముప్పై ఒకటి డిసెంబరు ప్రింట్అవుట్ తీసి అవన్నీ భద్రపరుస్తూ రికార్డులు భద్రపరుస్తూ ఉన్నారు. అంటే ఒక దగ్గర అన్యాయం జరిగితే, పొరపాటు జరిగితే ఇంకో దగ్గర మళ్ళీ మనకు అవన్నీ రికార్డులు దొరికే విధంగా ఇంత పకడ్బందీగా చట్టం చేస్తా ఉన్నారు. మీకు తెలుసు, ఆరు గ్యారంటీల పథకం మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడితే పది సంవత్సరాలు వీళ్ళకి అధికారం ఇస్తే పది సంవత్సరాలు మొత్తం అస్తవ్యస్తం, ఎకనామిక్ ఆర్థిక వ్యవస్థనే అస్తవ్యస్తం చేసిండ్రు, మొత్తం అన్యాయం చేసిండ్రు, పనికిరాని పనులన్నీ చేసి భ్రష్టు పట్టించేసిండ్రు తెలంగాణ రాష్ట్రాన్ని. ప్రభుత్వం మారి ప్రజలందరూ ప్రభుత్వాన్ని మార్చేస్తే ఇచ్చిన హామీలు ఇంకెప్పుడు నెరవేరుస్తారు, ఇచ్చిన హామీలు ఇంకెప్పుడు నెరవేరుస్తారు. సంవత్సరం తిరగకముందే ధర్నాలు, పది సంవత్సరాలు కళ్ళు మూసుకొని నిద్రపోయినరు, అవకతవకలు అన్ని మొత్తం భ్రష్టు పట్టించేసింది తెలంగాణ రాష్ట్రాన్ని. ఆ భూమి ఎవరైతే ఉన్నారో నోటీస్ ఇస్తా ఉన్నారు, గ్రామ పంచాయతీలో నోటీస్ పెడతా ఉన్నారు, రచ్చబండ దగ్గర నోటీస్ పెడతా ఉన్నారు, ఈ ఫలానోళ్ళు తండ్రి ఈయన ఇంతమంది ఉన్నారు, మరి వీళ్ళు అడుగుతున్నారు భూమి వీళ్ళ పేరు మీద చేయొచ్చా లేదా అని చెప్పేసి. అట్లాంటిది వాళ్ళు పోతే లేదు సార్, ఊర్లో చెప్తారు మనకు రచ్చబండ దగ్గర పెద్ద మనుషులకు అడిగితే, లేదు సార్ వాళ్ళకి ఇంకా ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు అని చెప్పేసి. అప్పుడు మళ్ళీ వాళ్ళ యొక్క అడ్రస్ తీసుకొని వాళ్ళకి నోటీసులు పంపిస్తారు. వాళ్ళకి నోటీసులు పంపించి వారికి సమ్మతం అయితే వాళ్ళు వచ్చి సంతకం పెడితే అందరికీ సమానంగా భూ పంపకం జరుగుతుంది. కొంతమంది ఒక అన్న మంచిగా ఉంటాడు, ఏదో మంచి ఉద్యోగంలో ఉంటాడు, మంచి పొజిషన్లో ఉంటాడు, మా తమ్ముళ్ళకు వదిలిపెట్టేసేయండి సార్, నాకు అవసరం లేదని చెప్పి సంతకం పెడితే వాళ్ళ పేరు మీద చేయడం జరుగుతుంది. కానీ అట్లా ఎవరు పెడతలేరు అనుకోండి, ఈ రోజు రేపు అందరూ కూడా నాకు కావాలని అడుగుతున్నారు. అయితే ఈ సమస్యలు చెప్తా ఉన్నాను. అయితే ఇంకొకటి, ఈ ధరణిలో పొందుపరిచి మన పాస్బుక్ ఏదైతే ఇస్తా ఉన్నారో ఈ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అని చెప్పడం జరిగింది ఆడియో గారు. అక్షాంశ రేఖాంశ, అక్షాంశ రేఖాంశ ఒకవేళ మీ భూమి మొత్తం పోయినా కూడా, హద్దులన్నీ జరిపోయినా కూడా మనకు అక్షాంశ సెటిలైట్ ద్వారా, ఉపగ్రహం ద్వారా అక్షాంశ రేఖాంశాలన్నీ మనం కూడా గుర్తించబడతాయి. ఎందుకంటే ఇలా మళ్ళీ చెరిపేయాలంటే కడీలు వాడితే కూడా కడీలు తీసేసిండ్రు, గెట్లు ఉంటే గెట్లు దున్నేసిండ్రు. ఇక తర్వాత సెటిలైట్, సెటిలైట్ ఎవరిని చెరిపేయడానికి రాదు. మన అదృష్టం మీరు అందరూ కలిసి కాంగ్రెస్ గెలిపించిండ్రు. ఇంకోసారి కేసీఆర్ వస్తే అది కూడా అన్ని మొత్తం ధరణి ఎట్లా చేసిండో సెటిలైట్లో కూడా ఏం హద్దులు అన్ని కూడా జరిపేస్తుంది. ఇంకా సంతోషం మనకు. అందుకే ఇప్పుడు అక్షాంశ రేఖాంశాల ప్రకారం మనం అన్ని ఎప్పుడైనా ఎవరు ఎక్కడ పోయినా గెట్లు జరిగిపోయినా కూడా మళ్ళీ మనం గుర్తుపట్టడానికి వీలుగా ఇవన్నీ ఇంత పకడ్బందీగా చట్టం చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. ఇంకోటి, గతంలో అసైన్మెంట్ కమిటీలు ఉండేవి. ఆ ఎమ్మెల్యేలు చైర్మన్గా ఉంటుంది అసైన్మెంట్ కమిటీ, ఆర్డీఓలు కోఆర్డినేటర్గా ఉంటుంది, కన్వీనర్గా ఉంటుంది. తర్వాత ఎన్నో కార్యక్రమాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరికీ కూడా వారికి ప్రభుత్వ పరంగా బోర్లేపించి కరెంట్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా వ్యవసాయం చేసుకొని బతికే విధంగా ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. మరి అవన్నీ మనం చేసుకుంటూ వస్తే జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి ఉన్నప్పటి నుండి మన్మోహన్ సింగ్ వరకు అరే బీదోడు కొంచెం మంచిగా కావాలి, పెద్దోళ్ళను అక్కడిని అడ్డు కట్టేసి అందరినీ కూడా సమానత్వంగా ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా అందరినీ సమానం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏదైతే ఉన్నదో అన్ని కార్యక్రమాలు చేపడితే ఎడ్లు బండ్లు భూములు ఇవన్నీ ఇచ్చి బీదోళ్ళకు అన్ని విధాల ఎస్సీ కార్పొరేషన్ ఎస్టీ కార్పొరేషన్ వాటన్నిటి ద్వారా రుణాలు అందించి అందరికీ సమానంగా తీసుకురావాలనే ఉద్దేశంతోనే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పనిచేస్తే తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మన సోనియా గాంధీ గారు పార్లమెంట్లో బిల్ పాస్ చేసి తెలంగాణ ఇచ్చినప్పుడు పదిహేడు వేల కోట్ల రూపాయలు మనకు మిగులు బడ్జెట్గా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ చేతిలో పెట్టడం జరిగింది. దాని తర్వాత పది సంవత్సరాలు వారు పరిపాలించారు. ఇవన్నీ చట్టాలు, రెవెన్యూ చట్టాలన్నీ పక్కకు పెట్టేసి మళ్ళా ఈ ధరణి అనేది ఒకటి, ధరణి అంటే అందరు దరిద్రం ధరణి అంటారు, మీకు అందరికీ తెలుసు. ధరణిలో ఎన్ని లోటుపాట్లు, ఎంత అవస్థలు పడ్డారు మీరు అందరూ. ఒక పిల్ల పెళ్లి చేయాలి, ఒక ఎకరం అమ్ముకుందామంటే అమ్ముకోని పరిస్థితి.
ఒక పిల్లగానికి ఫీజు కడదాం, స్కూల్లో కాలేజీలో చదివిస్తామంటే ఒక ఎకరం అమ్ముకోలేని పరిస్థితి. అదొకటి. ప్రభుత్వ భూమి అని ఒక పది ఎకరాలు దాంట్లో పడితే మొత్తం సర్వే నెంబర్లు వంద ఎకరాలు కూడా ప్రభుత్వ భూమి అని ప్రొహిబిషన్లో పెట్టడం జరిగింది. అదే ఒక సిబిఐ కేసు ఒక వంద ఎకరాలు వంద ఇరవై ఎకరాల సర్వే నెంబర్లు ఉంటే సిబిఐ కేసు ఒక పది ఎకరాల మీద సిబిఐ కేసు, యాభై ఎకరాల సిబిఐ కేసు ఉంటే మొత్తం సర్వే నెంబర్ సర్వే నెంబరే ప్రొహిబిషన్లో పెట్టడం జరిగింది. ఎక్కడన్నా ఒక పది ఎకరాల వక్ఫ్ బోర్డు పేరు మీద, ఎండోమెంట్ పేరు మీద ఎక్కడన్నా ఉంటే ఆ మొత్తం సర్వే నెంబర్ కూడా.
మరి దీనికి శాశ్వత పరిష్కారం చూడాలనే ఉద్దేశంతో అప్పీల్ వ్యవస్థ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఎంఆర్ఓ ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే ఆర్డీఓ గారి ముందు అప్పీల్ వేసుకోవచ్చు. ఆర్డీఓ గారు ఇచ్చిన ఆర్డర్తో కూడా సంతృప్తి చెందకపోతే కలెక్టర్ గారి ముందు అప్పీల్ వేసుకోవచ్చు. కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్తో కూడా సంతృప్తి చెందకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్ ముందు మీరు అప్పీల్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా భూ సమస్యలన్నీ కూడా రెవెన్యూ సిస్టంలోనే పరిష్కారం అయ్యే విధంగా, సివిల్ కోర్టు వరకు వెళ్లకుండా మన సిస్టంలోనే పరిష్కారం అయ్యే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా మరి severe civil dispute, title dispute ఉంటేనే సివిల్ కోర్టుకు రెఫర్ చేసే విధంగా ఈ కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇంకొక ప్రధాన సమస్య భూ సరిహద్దుల సమస్య కొంతమంది రైతులు చూస్తూ ఉంటారు. వారు వృత్తిరీత్యా కానీ ఎక్కడైనా పడవ పెట్టి వేరే హైదరాబాదు, వేరే కర్ణాటక ఇటువంటి చోట ఎక్కడికైనా వెళ్తే వచ్చేలోపు మా భూమిని ఆక్రమించారు, పక్కనున్న రైతులు సరిహద్దులు చెరిపేసి వచ్చారు. ఈ విధంగా కొన్ని మనకు కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. క్షేత్రస్థాయిలో ఈ సమస్య మీద గొడవలు, కలహాలు కూడా అవుతూ ఉంటాయి. మరి దీనికి కూడా శాశ్వత పరిష్కారం చూపించే విధంగా ప్రతి భూకమతానికి కూడా ఒక భూదార్ అనే నెంబరు ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా అయితే ప్రతి వ్యక్తికి ఆధార్ అనే యునిక్ నెంబర్ ఉందో ప్రతి భూకమతానికి కూడా ఒక నెంబర్ ఉంటుంది. ప్రతి భూకమతానికి కూడా జియో కోఆర్డినేట్స్ తో ఫిక్స్ అయిన భూమి పటం తయారు చేసి రైతుకిచ్చే పట్టదారు పాస్బుక్ లోనే ఆ భూ పటం కూడా మ్యాప్ పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చేయడంతో ప్రతి రైతుకు కూడా వారి యొక్క రెండు ఎకరాలు, మూడు ఎకరాల భూమి ఎక్కడుందన్నది ఫిక్స్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ భూ సరిహద్దుల కొట్లాట్లు తగ్గి ప్రతి రైతుకు కూడా ఒక భద్రతా భావం తెచ్చే విధంగా ఈ భూదార్ అన్నది ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి భూ సమస్య కూడా ఒక కాల పరిమితి అన్నది ఇవ్వడం జరిగింది. సక్సెషన్ ఫౌతి చేయాలి అంటే ముప్పై రోజుల కాల పరిమితి ఇవ్వడం జరిగింది. ముప్పై రోజుల్లోగా నిర్ణయం తీసుకోకపోతే ఆటో సక్సెషన్ అంటే ఆటోమేటిక్ గా సక్సెషన్ అన్నది గ్రాంట్ అయ్యే విధంగా కూడా సాఫ్ట్వేర్ లో మనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనివల్ల జవాబుదారీతనం అన్నది పెరుగుతుంది. ప్రతి సమస్య కూడా నిర్ణీత కాలంలో పరిష్కారం అయ్యే విధంగా ఎంఆర్ఓస్, ఆర్డీఓస్ అందరికీ కూడా ప్రతి మాడ్యూల్లో కూడా టైం లిమిట్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది.
దీంతో పాటు ఇంతకుముందు సాదా బైనామా అప్లికేషన్స్, సాదా బైనామా ఇంప్లిమెంట్ చేసుకోవడానికి అప్లికేషన్స్ పెట్టడం జరిగింది. మరి అవి ఇంతకుముందు మనకు పరిష్కారం చేయడానికి అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు కొత్త చట్టంలో సాదా బైనామా పరిష్కారం చేయడానికి కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ కోర్టులో ఈ సాదా బైనామాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అలానే ఇంతకుముందు ఇనాం భూములలో ఓఆర్సీలు వచ్చాయి, కానీ అవి ఇంప్లిమెంట్ కాలేదు. ప్రొటెక్టెడ్ టెనెంట్స్ ఉన్నారు, థర్టీ ఎయిట్ సర్టిఫికేట్స్ వచ్చాయి, అవి ఇంప్లిమెంట్ కాలేదు. కోర్టు ఆర్డర్లు ఉన్నాయి, అవి ఇంప్లిమెంట్ కాలేదు. ఇవన్నీ కూడా ఆర్టీఓ గారి ముందు ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా భూభారతి చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా ఏవైతే భూ సమస్యలు ఉన్నాయో చాలా సులభతరంగా త్వరితగతిన పరిష్కారం అయ్యే విధంగా రైతులకు భూ హక్కులు ఇచ్చే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేశారు. మరి ఈ చట్టంలో ఉన్న నియమాలన్నీ కూడా రైతులు అర్థం చేసుకొని ఈ చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలానే మన రెవెన్యూ యంత్రాంగం కూడా ఈ చట్టానికి సంబంధించిన ఏవైతే ప్రొవిజన్స్ ఉన్నాయో అవన్నీ కూడా రైతులు భూ సమస్యలతో వచ్చినప్పుడు త్వరగా అవన్నీ కూడా పరిష్కరించి వారికి న్యాయం చేకూరేలా అందరూ కూడా కృషి చేయాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.